అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నో కష్టాల తర్వాత అమెరికా అధ్యక్షుడైన అబ్రహం లింకన్ తొలిసారి సభలో ప్రసంగానికి సిద్ధమవుతున్నాడు. ఓర్వలేని ఒక ఐశ్వర్యవంతుడు అతన్ని ఎలాగైనా అవమానించాలనుకుని తన కాలికున్న బూటును విప్పి లింకన్కు చూపిస్తూ, ఇది మీ తండ్రి కుట్టిన బూటు, చెప్పులు కుట్టేవాడి కొడుకైన నీవు ఈరోజు మాలాంటి పెద్దవాళ్లను ఉద్దేశించి ప్రసంగిస్తున్నావా అంటూ తన ఆక్రోశాన్ని, అసూయను వెళ్ళకక్కాడు. వాస్తవానికి లింకన్ తానున్న ఉన్నతమైన స్థితిలో అలాంటి మాటలన్న వ్యక్తిని వెంటనే పోలీసులను పిలిచి అరెస్టు చేయించవచ్చు. కానీ లింకన్ అలా చేయలేదు. వెంటనే అతనికి సెల్యూట్ చేసి, ఇంతమంది పెద్దల సభలో తన తండ్రిని గుర్తు చేస్తున్నందుకు నేను మీకు రుణపడి ఉంటాను. ఈ సభలో మీ బూట్లే కాదు, ఎంతోమంది బూట్లు మా తండ్రి కుట్టి ఉండవచ్చు. నా తండ్రి వృత్తినే దైవంగా భావించాడు. అలాంటి తండ్రికి కొడుకుగా పుట్టినందుకు గర్వపడుతున్నానని చెప్పాడు. ఒకవేళ నా తండ్రి కుట్టిన బూట్లలో ఏదైనా తేడా ఉంటే చెప్పండి. నా తండ్రి నాకు కూడా బూట్లు కుట్టడం నేర్పాడు. వాటిని మీ ఇంటికి వచ్చి సరిచేస్తాను. ఎందుకంటే నా తండ్రికి అప్రతిష్ట రావడం నాకిష్టం లేదు అని చెప్పి ఆనంద బాష్పాలతో తన ప్రసంగాన్ని ఆరంభించాడు. అంతే, అవమానపరుద్దామనుకున్న ఆ ఐశ్వర్యవంతుడు సిగ్గుతో తలదించుకున్నాడు. ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సహనం మనకు సరైన మార్గం చూపిస్తుంది. చూశారు కదండి, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.